ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి ఏలూరు శాంతినగర్ 7th రోడ్లో అయితే మనకి ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం హాల్లో అయితే ఉండడం జరిగిందనమాట. ఇదంతా కూడా చూడండి, హాల్లో అయితే ఉన్నాం అనమాట. ఎంట్రన్స్ మనకి ఈశాన్యంలో దగ్గర అయితే గుమ్మం అయితే రావడం జరిగింది. అంతేకాకుండా మనకి హాల్ కూడా చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టీవీ యూనిట్ అంతా కూడా మొత్తం టేక్ డోర్స్ అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా గ్లాస్ ఫినిషింగ్ లుక్తో అయితే గ్లాస్ డోర్స్ అయితే రావడం జరిగిందనమాట. టేక్ కూడా చూడండి, మంచి ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంతకుముందు అయితే రెంట్కి ఇచ్చేవారు, 7000 వరకు రెంట్ వచ్చేది ఇది. ప్రజెంట్ అయితే ఓనర్స్ అయితే ఈ ఫ్లాట్ సేల్కి అయితే పెట్టేశారనమాట. మనకి చూడండి, నార్త్ సైడ్ వాల్కి 3 డోర్స్ విండో అయితే రావడం జరిగింది. మనకి ఈ ఫ్లాట్ వచ్చేసరికి మంచి బడ్జెట్లో ఉందని చెప్పుకోవచ్చు. ఫుల్ ఇంటీరియర్తో అయితే కంప్లీటెడ్గా ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి ఉందన్నమాట. మనం ఎటువంటి ఇంటీరియర్ వర్క్స్ చేయించుకునే అవకాశమే లేదు అసలు. ఇక్కడ కూడా చూడండి, మనకి మంచి గ్రానైట్ అయితే తీసుకోవడం జరిగింది ప్లాట్ఫాము. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ ఆ మూల కూడా చూడండి, మనకి వాష్ బేసిన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు వీళ్ళు. ప్రజెంట్ అయితే మనం డైనింగ్ ఏరియాలో ఉన్నాం. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మంచి కలర్ కాంబినేషన్తో తీసుకున్నారు. మనకి చూడండి, ఇక్కడ కూడా క్రాకరీ యూనిట్ అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా చూడండి ఫ్రెండ్స్, గ్లాస్ డోర్స్ అయితే తీసుకోవడం జరిగింది టేక్ ఫినిషింగ్తో. ఇక్కడ మనకి 2 డోర్స్ విండో అయితే తీసుకున్నారు వీళ్ళు. ఇక్కడ మనం సర్వ్ చేసుకుంటానికి హోల్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అంతేకాకుండా ప్రజెంట్ అయితే మనం కిచెన్లో ఉన్నాం. కిచెన్లో కూడా చూడండి, ఫుల్ కబోర్డ్ వర్క్స్ అయితే జరిగిపోయింది. మొత్తం అంతా కూడా సన్ గ్లాస్ కబోర్డింగ్ వర్క్ అయితే చేయించారు వీళ్ళు. స్ట్రెచబుల్ డిజైన్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు ఇక్కడ. ఇది వచ్చేసరికి మనకి అవుట్ సైడ్ ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ అంతేకాకుండా అంట్లో తోముకునే విధంగా కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ రూమ్ వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి 6x6 మంచం పట్టే విధంగా చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. అంతేకాకుండా చూడండి, వాల్ యూనిట్ కూడా ఫుల్లీ కంప్లీటెడ్గా తీసుకోవడం జరిగింది. మొత్తం అంతా కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ మనకి వైట్ అండ్ బ్రౌన్ కాంబినేషన్ అయితే తీసుకున్నారు. స్ట్రక్చర్ డిజైన్ అయితే రావడం జరిగిందనమాట. చూడండి, మనకి లోపల కూడా ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి చాలా క్వాలిటీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇక్కడ మనకి చూడండి, చిన్న ప్లాట్ఫామ్ కింద అయితే తీసుకున్నారు, స్టడీ టేబుల్ కింద.
ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి 5 years old అయితే అవుతుంది. ఇది వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది పైన ఫాల్ సీలింగ్ డిజైన్, కోవలైటింగ్ కూడా ఇక్కడ తీసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా వాల్ యూనిట్ అయితే ఫుల్ ఫినిషింగ్ రావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అయితే తీసుకున్నారు. ఇక్కడ కూడా మనకి 3 డోర్స్ విండో అయితే రావడం జరిగిందనమాట. ఇది వచ్చేసరికి బాల్కనీ ఏరియా ఫ్రెండ్స్. మనకి ఈ ఫ్లాట్ వెస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి మెయిన్ రోడ్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా అయితే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అయితే చేయండి. మనది వచ్చేసరికి ఏలూరులో ఉంటుంది office, JP real estate and consultancy office ఇది. కన్స్ట్రక్షన్స్ కూడా చేస్తాం ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ బాత్రూమ్కి ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇది బెడ్రూమ్కి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరికైనా సరే హౌస్ సర్చింగ్లో ఉంటే ఈ వీడియో అయితే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి friends. Thanks for watching guys.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.